Dear students and parents, welcome to Dr TCS Career Guidance. Students and parents, మన ఛానల్ ద్వారా ఇప్పటివరకు డిఫరెంట్ యూనివర్సిటీస్ గురించి, డిఫరెంట్ కాలేజ్ గురించి, డిఫరెంట్ కోర్సెస్ గురించి చెప్పడం జరిగింది. ఎందుకంటే స్టూడెంట్స్ యొక్క క్యాలిబర్ అనేది, స్కిల్స్ అనేది అందరికీ ఇంజనీరింగ్, మెడిసిన్ సూటబుల్ కాదు కాబట్టి వారికి ఉన్నటువంటి స్కిల్స్ని బట్టి, వారికి ఉన్నటువంటి ఇంట్రెస్ట్ని బట్టి ఎక్కువ చాయిస్ అనేది వారికి ఇచ్చినట్లయితే వారు సెలెక్షన్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందనే ఉద్దేశంతో ఇలాంటి అన్ని వీడియోస్ కూడా చేస్తున్నాను అనమాట. ఈ కోవలోనే ఈరోజు కూడా ఐఐఎం ఇండోర్ అందిస్తున్నటువంటి 5 years integrated program BBA plus MBA అనమాట. సో ఈ ప్రోగ్రామ్ చాలా వాల్యుబుల్ ప్రోగ్రామ్ అనమాట. సో ఈ ప్రోగ్రాంలో చదివినటువంటి స్టూడెంట్స్ కూడా మంచి హై ప్యాకేజ్తో జాబ్స్ కొడుతున్నారు కాబట్టి ఇది మన తెలుగు విద్యార్థులకి చెప్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని కనుక మీరు పూర్తిగా చూసినట్లయితే అసలు ఈ ఐఐఎంలో చదివిన తర్వాత ఎంత ప్యాకేజ్ వస్తుంది, ఎందుకు ఇంజనీరింగ్తో పాటు ఈ ఐఐఎమ్స్ అనేవి ఐఐటీస్తో పాటు ఎంత పోటీగా ఎందుకు ఇవ్వగలుగుతున్నాయి, ఇక్కడ ఉన్నటువంటి కరికులం ఏంటి, ఇవి ఏ యూనివర్సిటీతో టైఅప్లో ఉన్నాయనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియో డిస్కస్ చేస్తాను. కాబట్టి వీడియోని పూర్తిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసినటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి 3 సర్వీసెస్లో ఒకటిదైనటువంటి skill test and career guidance test through the artificial intelligence and machine learning software 8th class and above students me skills తెలుసుకొని మీ ఇంట్లోనే మీరు కూర్చొని ఒక 1 అవర్ ఆన్లైన్లో ఎగ్జామ్ రాసినట్లయితే, స్పెషల్గా ఐఐటి ఫౌండేషన్లో ఉన్న 10th class complete కాబోతున్నా, ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్నా, మీ స్ట్రెంత్ ఏంటి, మీ వీక్నెస్ ఏంటి, మీ ఐక్యూ లెవెల్స్ ఏంటి, మీ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. ఇది సర్వీస్ 1. సర్వీస్ 2 వచ్చేసి ఇంజనీరింగ్ కాలేజ్ సెలక్షన్ గైడెన్స్ అనమాట. కాలేజ్ సెలక్షన్స్లో మీకు ఎటువంటి హెల్ప్ కావాలన్నా నా నుంచి మీకు అందజేస్తాను. మూడోది వచ్చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మీ కెరియర్ పట్ల నాతో మీరు మాట్లాడవచ్చు. ఈ మూడింటికి కూడా మీరు ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. సో నా వాట్సాప్ నెంబర్ ఆల్రెడీ డిస్ప్లే ఉంటుంది, మీరు దానికి హాయ్ అని మెసేజ్ పెట్టినట్లయితే మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది అనమాట. ఇక మన వీడియోలోకి వెళ్ళినట్లయితే, so Indian Institute of Management Indore అనమాట. మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఈ కాలేజ్లో 5 years integrated program in management అనేది ఎప్పటి నుంచో ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసినటువంటి కాలేజ్ ఇదే అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఈ 24-29 బ్యాచ్కి కూడా ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అయింది. సో ఈ యొక్క ప్రోగ్రామ్ యొక్క ఇంపార్టెన్స్, ప్రాముఖ్యత ఏంటంటే, ఏ అయితే మనకి ఇక్కడ వరల్డ్లో టాప్లో ఉన్నటువంటి బిజినెస్ స్కూల్స్లో ఒకటైనటువంటి అసోసియేషన్ ఆఫ్ ఎంబీఎస్ యూకేలో ఉందన్నమాట. వారితోనే, అదేవిధంగా యుఎస్ఏలో ఉన్నటువంటి బిజినెస్ స్కూల్స్తోని, అదేవిధంగా European Foundation of Management Development Quality Improvement System Europe, ఈ మూడింటితో కూడా అక్రిడియేషన్ అయినటువంటి ప్రోగ్రామ్ అనమాట ఈ ఐఐఎం ఇండోర్ యొక్క ప్రోగ్రామ్ అనేది. సో అందుకనే చాలా చాలా వాల్యుబుల్ ప్రోగ్రామ్ ఇండియాలో ఇది. అదేవిధంగా మరి ఎవరు కండక్ట్ చేస్తారు అంటే, ఈ ప్రోగ్రామ్ మనం చేయాలంటే, ఈ కోర్సుని మనం చేయాలంటే ఎలా అనేది ఇప్పుడు చూద్దాం మనము. ఇది వచ్చేసి ఐఐఎం ఇండోర్ అనేది ఈ ఎగ్జామ్ని కండక్ట్ చేస్తుంది అనమాట. దాని పేరే ఐపిఎంఏటి లేకపోతే ఐపీ మ్యాట్ అంటారు.
ఇది వచ్చి ఈ ఎగ్జామ్ వచ్చేసి మనకి మే 23లో జరగబోతుంది అనమాట ఇయర్. సో ఎగ్జామ్కి ఎవరెవరు ఎలిజిబుల్ అంటే 2022లో, అదేవిధంగా 23లో, 24లో, ఈ లాస్ట్ 2 ఇయర్స్లో అండ్ ఈ ఇయర్ ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్నారో వాళ్ళందరూ కూడా ఈ ప్రోగ్రామ్కి ఎలిజిబుల్ అనమాట. మీరు అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది మాత్రం ఖచ్చితంగా మీరు ఆగస్టు 01, 2004 అప్పటి వరకు మీరు జన్మించి ఉండాలన్నమాట. ఎస్సీ ఎస్టీ వారికి అయితే మీకు జస్ట్ కొంత రిలాక్సేషన్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. ఎగ్జామ్ ఫీజు అంటే అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది? అప్లికేషన్ ఫీజు మాత్రం కొంచెం ఎక్కువగానే ఉంటుంది. సో ఓపెన్ కేటగిరీ వారికి అయితే మీకు నాన్ రిఫండబుల్ ఫీజు అనమాట. ఇది వచ్చేసి మీకు 4130 రూపీస్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వారికి అయితే 2065 రూపీస్ అనేది అప్లికేషన్ ఫీజే ఉంటుందన్నమాట. మీకు అప్లికేషన్లో ఒకసారి మీ క్యాస్ట్ మీరు అప్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ చేంజ్ చేసుకునేటువంటి అవకాశం ఉండదన్నమాట. సో కాబట్టి అప్లికేషన్ ఫిలప్ చేసేటప్పుడే మీరు చాలా జాగ్రత్తగా అప్లికేషన్ అనేది ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా ఎలా ఉంటుందంటే మీకు సో మొత్తం కూడా క్వాంటిటివ్ ఎబిలిటీ అనేది మీకు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ రూపంలో అడుగుతూ ఉంటుంది. అదే క్వాంటిటివ్ ఎబిలిటీ అనేది మీకు షార్ట్ ఆన్సర్స్లో కూడా అడగడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. ఈ వీటితో పాటు వెర్బల్ ఎబిలిటీ అనేది కూడా మీకు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అది కూడా మిమ్మల్ని అడగటం అనేది జరుగుతూ ఉంది. And each and every questions కూడా 4 మార్క్స్ ఉంటాయి. అండ్ ఖచ్చితంగా మీకు నెగిటివ్ మార్కింగ్ అనేది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అదే ఒకసారి మీరు చూసుకోవాలి. ఒకవేళ స్ట్రక్చర్గా అంటే మన quantitative ability multiple choice questions మీకు ఎంత టైం ఇస్తారు, క్వాంటిటివ్ ఎబిలిటీ అనేది స్మాల్ ఆన్సర్స్ ఎంత టైం ఇస్తారంటే, అదేవిధంగా వెర్బల్ ఎబిలిటీ కూడా మీకు ఎంత ఇస్తారంటే మొత్తం కూడా 40 40 40 మినిట్స్ ఇచ్చుకుంటూ వెళ్తారనమాట. సో ఆ 40 40 మినిట్స్లో మీరు ఎగ్జామ్ అనేది మొత్తం కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ ఓన్లీ మీకు యాప్టిట్యూడ్ టెస్ట్లో వచ్చినటువంటి స్కోరే కాకుండా మీకు పర్సనల్ ఇంటర్వ్యూ కూడా ఉంటుందన్నమాట. దానికి ఒక 35 మార్క్స్ ఉంటాయి. యాప్టిట్యూడ్ టెస్ట్లో వచ్చిన స్కోర్ ఒక 65, అదేవిధంగా మీకు పర్సనల్ ఇంటర్వ్యూలో వచ్చే 35, ఈ రెండింటిని కలిపి మీకు ఫైనల్ స్కోర్ అనేది వస్తుందన్నమాట. దాని ద్వారా మీకు ఇక్కడ అడ్మిషన్ అనేది ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. సో అయితే ఇది గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ కాబట్టి ఖచ్చితంగా ఆ రిజర్వేషన్ అనేది మాత్రం ఇక్కడ మీకు ఉన్నది. ఎలా అయితే మీకు ఐఐటీస్, ఎన్ఐటీస్లలో, గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజీల్లో, డిగ్రీ కాలేజ్లో మనకి జాబ్స్లో రిజర్వేషన్ ఎలా అయితే ఉందో ఇక్కడ సీట్స్లలో కూడా మనకి రిజర్వేషన్ అనేది ఉందన్నమాట. సో ఓబీసీ వారికి అయితే 27%, ఎస్సీకి అయితే 15%, ఎస్టీకి అయితే 7.5%, ఈడబ్ల్యూఎస్కి అయితే మీకు అక్కడ ఒక 5%, 10% అండ్ పీడబ్ల్యూడికి అయితే ఈచ్ అండ్ ఎవ్రీ కేటగిరీలో ఒక 5% సీట్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ టోటల్ ఇంటేక్ అనమాట. అంటే మీరు ఇండియాలో చదువుతున్న పిల్లలకి అదేవిధంగా ఫారెన్లో చదువుతున్న పిల్లలకి కూడా ఇక్కడ ఇంటేక్ అనేది ఉంటుంది. సో ఏదైతే డొమెస్టిక్ అప్లికెంట్స్ అంటే ఇండియాలో సిటిజన్స్ అనమాట, మొత్తం 150 సీట్స్ ఉంటాయి అనమాట.
మరి ఫీజు ఎంత ఉండొచ్చు అనేది మీ డౌట్ అనమాట. సో ఫీజు వచ్చేసి బాగానే ఉంటుంది. సో కాకపోతే ఇక్కడ ఏ కేటగిరీ వాళ్ళైనా కానీ ఫీజు పే చేయాల్సిందే. మీరు ఎస్సీ అయినా, ఎస్టీ అయినా, ఈడబ్ల్యూఎస్ అయినా, పీడబ్ల్యూడి అయినా కానీ మీరు ఫీజు పే చేయాల్సిందే. సో పర్ ఇయర్ మీకు 5 lakhs వరకు ఫీజు ఉంటుందన్నమాట. సో కాబట్టి చాలా కాస్ట్లీ ప్రోగ్రామ్ అయినా కానీ ప్లేస్మెంట్ బాగుంటుంది. అందుకని మీ దగ్గర మీకు చెప్తున్నాను. మరి ఇంత ఫీజు ఉన్నప్పుడు ఎలా చదువుకోవాలి సార్ మీరు అనుకున్నట్లయితే ఇక్కడ need based financial assistance provided to the students అని చెప్పి ఇచ్చారన్నమాట వెబ్సైట్లో మనకి. అంటే ఎవరైతే ఫ్యామిలీ ఇన్కమ్ అనేది 12 lakhs below ఉంటుందో వాళ్ళందరికీ కూడా ఇక్కడ మీకు చదువుకోవడానికి నీడ్ బేస్డ్ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ అనమాట. మీకు లోన్ సౌకర్యం అనేది మీకు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ 150 మెంబర్స్లో ఎవరైతే బ్యాచ్ టాపర్ ఉంటారో వారికి ఒక 1,50,000 రూపాయలు అనేది స్కాలర్షిప్ రూపంలో మీకు లాస్ట్లో ఇవ్వటం అనేది జరుగుతుందన్నమాట. ఇక ముఖ్యమైనది మనం ఎందుకు చదవాలని మీకు ఫస్ట్ నుంచి ఎందుకు నేను చెప్తున్నాను, ప్లేస్మెంట్ ప్లేస్మెంట్ అంటున్నాను కదా. ఒకసారి మీరు ప్లేస్మెంట్ కనుక చూసినట్లయితే ఇక్కడ యావరేజ్ ప్యాకేజ్ చూడండి, 34 lakhs ఉంది, ఒక్కోసారి మీకు 32 lakhs ఉంది అండ్ 28 lakhs ఉందన్నమాట. సో అంటే చూడండి, అంతే ప్యాకేజ్ అనేది మాత్రం చాలా బాగుంటుంది. సో ఇక్కడ ఎంబీఏ ప్రోగ్రాము స్పెషల్గా మళ్ళీ వెళ్ళొచ్చు డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళు. బట్ ఇది వచ్చేసి స్పెషల్గా BBA plus MBA 5 years పెట్టడం వల్ల అక్కడ ఉన్నటువంటి సబ్జెక్ట్స్ అనేది చాలా బాగా నేర్చుకొని స్టూడెంట్కి మంచి నాలెడ్జ్ వచ్చేసి ఆ నాలెడ్జ్ ద్వారా మంచి ప్లేస్మెంట్ వచ్చేటువంటి అవకాశం ఉందన్నమాట. ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్తో కూడా వాళ్ళ ఇంటర్వ్యూ కూడా నేను చూశాను వేరే వేరే ఛానల్స్లో. సో వాళ్ళతో కూడా వాళ్ళు కూడా చెప్పిన ప్రకారం అయితే ఇది మంచి ప్రోగ్రామ్ కాబట్టి ఎవరికైతే మేనేజ్మెంట్ సెక్టార్లో ఎంటర్ కావాలనుకుంటున్నారో, మంచి లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయో, అదేవిధంగా మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ అండ్ వచ్చేసి మళ్ళీ మనకి ఎబిలిటీ అంటే క్వాంటిటివ్ ఎబిలిటీ, రీజనింగ్ ఎబిలిటీ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇటువంటి అన్ని స్కిల్స్ ఉన్నటువంటి స్టూడెంట్స్ ఖచ్చితంగా ఇటువంటి ప్రోగ్రామ్ ఎంచుకోవచ్చు. మీరు పెట్టినటువంటి అమౌంట్కి రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ అని అంటారు అనమాట. అంటే మీరు పెట్టినటువంటి 30 lakhsకి మీకు ఒక 2 yearsలో తిరిగి వచ్చే అవకాశం ఉందన్నమాట. కాబట్టి మంచి క్లవర్స్ అనమాట. అందరూ అప్లై చేయడానికి వీల్లేదు, ఇక్కడ రాదు, అందరికి కూడా రాదు. బాగా చదివే పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒకసారి ఇది కూడా ట్రై చేయొచ్చు. మీకు ఇంజనీరింగ్ వైపు ఇంట్రెస్ట్ లేకున్నా, అదర్ కోర్స్ వైపు ఇంట్రెస్ట్ లేకున్నా, ఒకవేళ మీకు ఎంబీఏ వైపు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ 5 years integrate program, 3 years BBA, 2 years MBA అనమాట. ఈ ప్రోగ్రామ్ చేయండి, మీకు ఇంజనీరింగ్కి ధీటుగా ప్లేస్మెంట్ మీరు తీసుకున్నమాట. ఈ వీడియో నచ్చింది అనుకుంటూ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో విషయంతో మీ ముందుకు వస్తాను. Have a nice day, all the best for your bright future.